దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రతినిత్యము దేవాదేవుడు మనతో మాట్లాడుతున్న రీతిగా ఈ రోజు కూడా దేవాదేవుడు నీకు అందిస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశము నేటి దిన ఆత్మీయ ధ్యానం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. యోబు పవిత్రుడుగా యథార్థవంతుడుగా ఉన్నాడు. నిజంగా అనేక శోధనలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆయన దేవుని దృష్టికి యథార్థవంతుడుగా ఉన్నాడు. ఆయన పాపం చేయకూడదు చేయకుండా ఏ దోషము ఆయనలో లేకుండా నివసించగలిగాడు. ఎంత శ్రమ, ఎంత శోధన వచ్చినప్పటికీ కూడా ఆయన స్థిరంగా ఉన్నాడు. తద్వారా దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీ నివాసాన్ని నేను వర్ధిల్ల చేస్తాను. నువ్వు మొదట కొద్దిగా నీకు ఉండొచ్చు, కానీ తుదకది మహాభివృద్ధి పొందుతుంది అనే వాగ్దానాన్ని యోబుకిచ్చాడు. అదే విధంగా నెరవేర్చాడు కూడా. అనేక శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు యోబు జీవితంలో వచ్చాయి. సొంత పిల్లలు చనిపోయారు. ఆ దాంతో పాటుగా తనకున్నటువంటి ఆస్తి అంతా కూడా పోయింది. అనారోగ్య పాలయ్యాడు. దేవుణ్ణి ఎప్పుడు దూషించలేదు. ఆయన నీతిమంతుడిగా బ్రతికాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. తద్వారా దేవుడు తన నివాసాన్ని వర్ధిల్ల చేశాడు. తనకున్నటువంటి మొదట ఉన్న ఆస్తిని దేవుడు రెండంతలుగా చేయగలిగాడు. అది యోబులో నుండి యథార్థత, యోబులో నుండి ఆ యొక్క భయభక్తి ద్వారా దేవుడు ఏం చేశాడంటే, యోబులో నుండి ఆ యొక్క దేవుని సన్నిధిలో నిలబడే యొక్క దాన్ని చూసి దేవాదేవుడు యోబుకు రెండంతల మేలులు దయచేశాడు. దేవుడు ఏం చేశాడంటే యోబు యందు శ్రద్ధ నిలిపాడంట. ఈరోజు నీ యందు నా యందు దేవుడు శ్రద్ధ నిలపాలని ఆశతో ఎదురు చూస్తా ఉన్నాడు. నీలో యథార్థత ఉందా? నువ్వు నీతిమంతుడిగా ఉన్నావా? శ్రమలు రాగానే నాకు దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం మేలు చేశాడు, నాకు నిందలేవో ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, ఒంటరితనమే, నా బాధలు, నా అనారోగ్యాలు, నా అప్పులు అని చెప్పేసి దేవుని పక్కన పెడుతున్నావా? దేవుడిని ఎందుకు శ్రద్ధ నిలపడు? అలా అలా మాట్లాడితే దేవుడు నీ యందు శ్రద్ధ నిలపాలి అంటే నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది, నీతిగా యథార్థంగా బ్రతుకు. సమస్య వచ్చిందా, ఆ సమస్యను దేవుడు తప్పక తీసివేస్తాడు. సమస్య చూడకు, దేవుని వైపు చూడు. దేవుడు నీ నివాసాన్ని వర్ధిల్ల చేయునుగాక. చాలా మంది ఇండ్లు చికాకులతో, ఆటంకాలతో, సమస్యలతో ఉంటా ఉంటాయి. కారణం, దేవుడు ఆ ఇంటి పైన శ్రద్ధ నిలపకపోవడమే, ఆ వ్యక్తి పైన, ఆ కుటుంబం పైన శ్రద్ధ నిలపకపోవడమే. వారు వర్ధిల్లకుండా, వారు అభివృద్ధి పొందకుండా శాపాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరి దేవుడు శ్రద్ధ నిలపాలంటే నీతిగా యథార్థవంతుడుగా నువ్వు బ్రతకగలిగితే, యోబులాగా, యోబు అంత శ్రమలు మనకు రాకపోయినా రావు, కానీ కానీ కనీసం నీకు ఉన్నటువంటి నీ శ్రమల్లో, అవమానాలు, నిందలు, బాధల్లో నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవునిపై ఆధారపడు, దేవుని సన్నిధిని వెతుకు. అప్పుడు నా దేవుడు నిన్ను ఊహించని విధంగా, నీవు కూడా ఊహించని విధంగా వర్ధిల్ల చేస్తాడు. ఈరోజు నీకున్నది కొద్దిగా ఉండొచ్చు, ఈరోజు నీకున్నది కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుడు చివరికి మహాభివృద్ధి పొందేలాగా చేయబోతున్నాడు. ఆమేన్. ఈరోజు నువ్వు ఒకరు నువ్వు ప్రేమను పొందుకునేది కొద్దిగా పొందుకుంటున్నావు కావచ్చు. నీ కుటుంబీకుల నుంచే, నీ భర్త నుంచే, భార్య నుంచే నువ్వు కొద్ది ప్రేమను, కొద్ది సమాధానాన్ని, కొద్ది సంతోషాన్ని పొందుకుంటున్నావు కావచ్చు. నువ్వు ఓపికతో ఎదుర్కొండు, ఎదుర్కొని ఎదుర్కొని చూస్తా ఉండు, ఎదురు చూస్తూ ఉండు. నా దేవుడు చెప్తున్నాడు, మహా అభివృద్ధి అనేటువంటి ఊహించలేనంత ప్రేమ, సంతోషం, సమాధానాన్ని దేవుడు ఇచ్చును గాక. నీ కుటుంబంలో ఫైనాన్షియల్ గా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, నివాస పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఏ విధంలో చూసినా కానీ నా దేవుడు నీకు మహా అభివృద్ధిని దయచేయను గాక. ఊహించిన దానికంటే అత్యధికంగా నా దేవుడు చేయను గాక. నువ్వు ఆశించేది కొద్దిగా వచ్చు, కానీ దాన్ని దేవుడు అంతకు డబల్ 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 గా దేవుడు చేస్తాడు, మాటిస్తున్నాడు. ఆయన మాట స్థిరమైనది. ఆ వాగ్దానాన్ని బట్టి బ్రతుకుదాం మనము. ఆయన వాగ్దానమే లేకపోతే, ఆయన యొక్క మాటే లేకపోతే మనకు జీవితమే లేదండి. ఆయన మాట ద్వారా దేవుడు సమస్తము చేశాడు కదా. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఈ రోజు ఉన్నది కొద్దిగా ఉండొచ్చు నా కుమారుడా, కుమార్తె, నేను దాన్ని వృద్ధి చేయబోతున్నాను, మహాభివృద్ధి చేయబోతున్నాను. ఆ అభివృద్ధి చేసేంత వరకు నువ్వు ఓపికతో కనిపెట్టు. అప్పుడు నేను నేను శ్రద్ధ నిలుపుతాను, నిలిపి నీకున్న దాన్ని నేను డబల్ చేయబోతున్నాను, బ్లెస్సింగ్, ఆశీర్వాదానికి ఇవ్వబోతున్నాను. కనుక ఈ మాటలు నువ్వు నాతోటి దేవుడు మాట్లాడాడు, ఈరోజు నాకు కొద్దిగా ఉన్న కన్నా దేవుడు నాకు మహాభివృద్ధి ఇస్తాడు అనే మాట వాగ్దానాన్ని నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన లేకపోతే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా వందనాలు, స్తోత్రాలు. ఈ రోజు మీరు మాట్లాడిన మాట స్తుతిస్తున్నాం. ఏ బిడ్డ ఏ కష్టంలో, నష్టంలో, పోరాటంలో, ఇబ్బందుల్లో, అనారోగ్యంతో, అప్పులతో ఉన్నారు, జ్ఞాపకం చేసుకుంటే వారికి కొన్ని కష్ట నష్టాలు తొలగింపజేయండి, ఆరోగ్యం తెచ్చండి, క్షేమం తెచ్చండి, నెమ్మది తెచ్చండి, అయ్యా మహా అభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాం. కృప అనుగ్రహించి కాపాడు, రక్షించి, బలపరిచి, స్థిరపరిచి, లేవనెత్తి ఆశీర్వదించి, ఇది ఏమంతా మీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని యేసు నామములో వేడుకుని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.